వీళ్ళు పిల్లలు కాదండి బాబు, పిడుగులు అని చెప్పేసి అనిపించారండి ఒక్కరోజు బయటికి తీసుకెళ్ళినందుకు. మా బుడ్డోళ్ళని నేను ఎక్కువగా బయటికైతే తీసుకెళ్ళను. ఎందుకంటే వీళ్ళు బాగా అల్లరి చేస్తారు. పిల్లలంటే ఎప్పుడు అల్లరి చేస్తూనే ఉంటారు కదా! ఎందుకు ఈమె ఇట్లా అంటుంది అని అంటే, మా పిల్లలు కొంచెం ఎక్స్ట్రా అల్లరి చేస్తారండి. అంటే అల్లరి చేయకుండా పిల్లలు ఉండరు కదా అని చెప్పేసి అని కూడా అంటారు. కాకపోతే మా బుడ్డోళ్ళు అసలు మాట వినరండి. అంటే నా ఒక్కదాంతో ఇద్దరిని హ్యాండిల్ చేయడం కుదరదు కదా బయటికి వెళ్ళినప్పుడు. అందుకే మ్యాక్సిమం నేనైతే ఎక్కడికి వెళ్ళను. ఒకవేళ వెళ్ళినా మా హస్బెండ్ మేము ఇద్దరం కలిసి వెళ్తాం కాబట్టి మా హస్బెండ్ ఏమో మా బుడ్డిదాన్ని చూసుకుంటాడు, నేను మా బుడ్డోడిని చూసుకుంటా. ఇంకా అలా బయటికి వెళ్ళినప్పుడు అలా మాకు కొంచెం ఈజీగా ఉంటుంది. ఇంకా ఫస్ట్ టైం నేనైతే మా బుడ్డోళ్ళు ఇద్దరిని తీసుకొని పార్క్ అయితే వెళ్ళాను. ఇంకా మా అక్క కూడా మా అక్క వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చింది. ఇంకా మేము అక్క నేను ఇద్దరం ఉన్నాం కాబట్టి పిల్లల్ని కొంచెం హ్యాండిల్ చేయగలిగాము. అది కూడా నలుగురు పిల్లల్ని. ఇంకా చూసుకోండి మా బుడ్డోళ్ళు అల్లరైతే స్టార్ట్ చేసేసారు. ఇంకా వాళ్ళ ఎగ్జైట్మెంట్కి అయితే హద్దులే లేవు. ఇంకా పార్క్లో లైటింగ్స్తో ఇట్లయితే ఒకటి పెట్టిర్రు. ఇంకా అక్కడైతే వీళ్ళు తెగ ఎంజాయ్ చేసేసారండి. మా పెద్దోడైతే సంకిగాడు అంతకు ముందు రోజే స్కూల్లో డ్యాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాడు. ఇంకా ఆ డ్యాన్స్లన్నీ ఇక్కడ తెగ ఆడేశాడు. మా బుడ్డోడు కొంచెం ఊహుంది కాబట్టి మా సంకి మాట అయితే వింటాడు కొంచెము. ఇంకా మా చిన్న హనిగాడిని అయితే మేము అది కొనిస్తాం ఇది కొనిస్తాం అని చెప్తే అయితే కొంచెం మాట వింటది. ఇప్పుడిప్పుడే ఊహ వస్తుంది కాబట్టి. ఇంకా మా ఇద్దరు బుడ్డోళ్ళ విషయానికి వచ్చేస్తే వీళ్ళైతే అస్సలు ఆగరండి. అల్లరి పిడుగులు, ఎక్కడ సంకలో ఉండనే ఉండరట. కిందకి దిగేసి జారుడు బల్లలాడతారంట, లేకుంటే అవి ఎక్కుతారంట ఇవి ఎక్కుతారంట. ఇంకా మేమైతే పెద్దోళ్ళు ఇద్దరిని ఆడుకోమని చెప్పేసి చిన్నోళ్ళు ఇద్దరు వెనకాలే తిరుగుతూ ఉన్నాము. ఇంకా ఎంతైనా సరే పిల్లలతో బయటికి వెళ్ళడము, వాళ్ళని హ్యాండిల్ చేయడము అనేది పెద్ద టాస్కే అని చెప్పొచ్చు. మా అక్క అయితే పార్క్కి పిల్లల్ని అప్పుడప్పుడు తీసుకెళ్తూ ఉంటుంది. మా సంకిగాడు అయితే కొంచెం పెద్దోడు కాబట్టి వాడు మాట వింటాడు. అక్క ఇద్దరిని హ్యాండిల్ చేయగలుగుతుంది. ఇంకా అప్పుడప్పుడు అందుకే పార్క్కి తీసుకెళ్తుంది. ఇంకా నాకైతే వీళ్ళిద్దరు అసలు ఆగనే ఆగరు. ఇంకా ఆ రోజు కూడా అక్క నేను చూసుకుంటా తీసుకురారా అంటే వెళ్ళాము. ఇంకా అక్క నేను ఇద్దరం ఉన్నాం కాబట్టి కొంచెం అలా హ్యాండిల్ చేయగలిగాం పిల్లల్ని. నేను ఎక్కువగా బయటికి వెళ్ళనని చెప్పేసి అక్క రారా రారా అంటే ఇంకా వెళ్ళాను. ఇంకా ఆ రోజు అట్లా మంచిగా అయితే ఎంజాయ్ చేసినాము పార్క్లో. మా బుడ్డోళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా వాళ్ళకి ఆ వాటర్ ఫాల్ చూసిన తర్వాత ఎగ్జైట్మెంట్ అయితే బాగా పెరిగిపోయింది. చాలా బాగా చూశారు, బాగా ఆడుకున్నారు మా బుడ్డోళ్ళు కూడా. చక్కగా లైటింగ్స్ వస్తున్నాయి కాబట్టి. ఇంకా మా సంకిష్ట అయితే తెగ డ్యాన్సులు వేసేసాడు, తెగ స్టెప్పులు వేసేసాడు. ఎంతైనా వాడి ఎగ్జైట్మెంటే వేరు. చెల్లిని తమ్ముడిని చూస్తే వాడికి ఎక్కడ లేని సంతోషం వచ్చేస్తుంది. ఎంతైనా పిల్లల ప్రేమ కల్మషం లేనిది కదా. వాళ్ళ ప్రేమని మనం ఎందుకు దూరం చేస్తాం. మా బుడ్డోళ్ళు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు ఆ రోజైతే. ఇంకా ఇక్కడ వాటర్ ఫాల్స్ అయిపోయిన తర్వాత బాగా అల్లరి చేస్తున్నారని చెప్పేసి వేరే సైడ్కి అయితే తీసుకెళ్ళాము. అక్కడ ఇంకా జారుడు బండలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అక్కడ బాగా ఆడుకున్నారు. ఇంకా పక్కనే బాతులాగా ఉంటే ఒక పెద్ద పెద్ద బాతులను అయితే పెట్టారు. ఇంకా వాటిని చూసి వీళ్ళు తెగ ఎగ్జైట్మెంట్ అయిపోయి చూస్తూ ఉన్నారు.
ఇంకా అవి ఎక్కడ మీదకి వస్తాయి అని చెప్పేసి మేము భయపడతా ఉన్నాము. మా బుడ్డోడు చూడండి అస్సలు భయం లేకుండా ఎట్లా ముందుకెళ్తున్నాడు. మా అక్కేమో దగ్గరికి వచ్చేస్తుందని భయపడుతుంటే వాడేమో ముందుకెళ్ళిపోయి దాన్ని పిలుస్తున్నాడు. అప్పుడు అనిపించిందండి వీళ్ళు పిల్లలు కాదు పిడుగులు అని చెప్పేసి. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఫుడ్ కోర్ట్కి వెళ్ళి అలా కొన్ని చిప్స్ అయితే తినేసేసి రిటర్న్ అయితే అయిపోయినాము. అలా చూసి వెళ్ళకుండా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.